హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. మీ జయలక్ష్మి. ఈరోజు క్యాప్సికమ్ మీల్ మేకర్ కర్రీ చేసుకుందామండి. ముందుగా క్యాప్సికమ్ కట్ చేసుకుందామండి పీసులుగాను. ఈ సైజు ముక్కలు అయితే బాగుంటాయండి. కట్ చేసుకుందాం. 3 మీడియం సైజు ఉల్లిపాయలు తీసుకున్నానండి. ఇలా సన్నగా బార్లు తరుక్కోవాలి. 3 పచ్చిమిర్చి తీసుకున్నాను, సన్నగా ఇట్లా తరుక్కోవాలి. ఒక కప్పు మిల్ మేకర్ తీసుకున్నానండి, చిన్న సైజు మిల్ మేకర్ ఇది. హాట్ వాటర్లో నానబెట్టుకుందాము. ముందు 2 స్పూన్లు ఆయిల్ వేసుకుందామండి మిల్ మేకర్ ఫ్రై చేసుకోవడానికి. నానబెట్టిన మిల్ మేకర్ అండి. ఇది ఫ్రై అయిపోయింది, ప్లేట్లోకి తీసుకుందాం. అదే ముగ్గులో ఇంక 2 స్పూన్లు ఆయిల్ వేసుకుందాం. క్యాప్సికమ్ ఫ్రై చేసుకుందాం. ఈ క్యాప్సికమ్ పచ్చివాసన పోయే వరకు వేపుకుందాం. క్యాప్సికమ్ ఫ్రై అయిపోయిందండి, ప్లేట్లో తీసుకుందాం. ఇప్పుడు అదే ముగ్గుల్లోని 4 స్పూన్లు ఆయిల్ వేసుకుందాం, కర్రీ చేసుకుందాం అండి. కరివేపాకు 2 రబ్బలు వేసుకుందాం. సన్నగా తరిగిన ఉల్లిపాయలు, సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఈ ఉల్లిపాయలు దోరగా వేపుకోవాలి. ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, ఇది పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. సన్నగా తరిగిన టమాటా ముక్కలు ఇవి బాగా ఫ్రై చేసుకుందామండి. నేను ముందుగా 20 జీడిపప్పులు తీసుకొని నానబెట్టుకున్నానండి. ఇది గ్రైండ్ చేసుకుందాము. దీనివలన కూర చాలా బాగుంటుందండి. ధనియాల పొడి 1 స్పూను, జీలకర్ర పొడి 1 స్పూను, గరం మసాలా ఒక పావు స్పూను, పసుపు ఒక అర స్పూను, కారం 1 స్పూను, జీడిపప్పు పేస్టు. ఈ 10 నిమిషాల వరకు బాగా మగ్గిపోవాలండి. కస్తూరి మేతి అండి. దీనివల్ల కూర చాలా టేస్ట్గా ఉంటుంది. దీనిలో కూర సరిపడా వాటర్ వేసుకుందాం. ఇది చపాతీ, రోటీ, పుల్కా, బిర్యానీ అన్నిటికీ చాలా బాగుంటుందండి. వేయించిన మిల్ మేకర్ని వేసుకుందాం. వేయించిన క్యాప్సికమ్ వేసుకుందాం. నేను సుబ్బయ్య గారి హోటల్లో తిన్నానండి, చాలా టేస్ట్గా ఉంది. అదేవిధంగా నేను ఇప్పుడు చేస్తున్నానండి. ఇది 10 నిమిషాలు కుక్ అవ్వాలండి. మూత పెట్టుకొని కుక్ చేసుకుందాం. రుచికి సరిపడా ఉప్పు, కర్రీ రెడీ అయిపోయిందండి ఆల్మోస్ట్. ఇప్పుడు కొత్తిమీర వేసుకుందాం. ఈ కూర చాలా టేస్ట్గా ఉంటుందండి, మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.